మీరు కూడా నించోండి. రెడీ, చెప్పు ఓంకార్.
మన ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున జగనన్న ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం. పాదయాత్ర కూడా చేస్తున్నాం. కృష్ణానది పోయి స్నానాలు చేసి రావడానికి, కనకదుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుని రావడానికి కూడా మేము సిద్ధమయ్యాం.
గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాపాలెం గ్రామం వైఎస్ఆర్ బొమ్మ దగ్గర నుంచి కనకదుర్గమ్మ గుడి బెజవాడ బలసాని కిరణ్ గారు భారీ మెజార్టీతోటి గెలవాలని సంకల్పంతో అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని కోరుకుంటూ పాదయాత్ర చేస్తున్నాం.
వెంగళాయపాలెం.
జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలి, మళ్ళీ రెండోసారి ప్రమాణ స్వీకారం చేయాలని.
ఓకే.
కాలినడకని వెళ్తున్నాం మేము. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాపాలెం గ్రామం వైఎస్ఆర్ బొమ్మ దగ్గర నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు కాలినడకతోటి బలసాని కిరణ్ భారీ మెజార్టీతోటి గెలవాలని, అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలని సీఎంగా కోరుకుంటూ కాలినడకతోటి కనకదుర్గమ్మ గుడి విజయవాడ చేపడుతున్నాం. అంతేనా? తోటి దీక్ష పడుతున్నాం.
ఓకే.